Hi friends, welcome back to our channel. Mega అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా పెద్ది. ఈ సినిమాలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ Janhvi కపూర్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. ఈ సినిమాకు ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి తాజాగా ఒక హాట్ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే, ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ కోసం ఒక స్టార్ హీరోయిన్ను ఎంపిక చేసుకున్నారట. తాజా సమాచారం ప్రకారం ఈ స్పెషల్ సాంగ్లో రామ్ చరణ్తో కలిసి డ్యాన్స్ చేయబోతున్న ఆ స్టార్ హీరోయిన్ ఎవరో కాదు, యువ సంచలనం శ్రీలీల. ఈ వార్త విన్న Mega fans ఆనందంలో మునిగిపోతున్నారు. ఏ సినిమాలోనైనా Sreeleela special song ఉంటే ఆ పాట సినిమాకు ఒక ప్రత్యేకమైన హైలైట్గా నిలుస్తుండడం ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఆమె తన అద్భుతమైన డ్యాన్స్ మూవ్స్తో, అందంతో పాటను వేరే లెవెల్కి తీసుకెళ్తుంది. ఆ పాట కోసమే చాలామంది ప్రేక్షకులు థియేటర్లకు వస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి డ్యాన్స్లో కింగ్ లాంటి రామ్ చరణ్, అలాగే డ్యాన్స్ సెన్సేషన్ అయిన శ్రీలీల ఒకే తెరపై ఒక స్పెషల్ సాంగ్ చేస్తే అది సినిమాకు ఒక పెద్ద ఎసెట్గా మారుతుందని ఫ్యాన్స్తో పాటు చిత్రబృందం కూడా భావిస్తోంది. ఈ కాంబినేషన్ కనుక నిజమైతే అభిమానులకు అది కనుల పండుగే అని చెప్పాలి. ఈ క్రేజీ కాంబినేషన్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్లలో మాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.